Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ రాయలసీమ స్పెషల్ అనపగింజల కూర. సంవత్సరానికి ఒక్కసారి దొరికే ఈ అనపగింజలతో కూర చేసి తిన్నారంటే మటన్ కంటే కూడా ఎక్కువ శక్తి వస్తుంది. ఈ అనపగింజలు ఎక్కువ చోట్ల అందుబాటులో ఉండదు. ఇది రాయలసీమలో ఎక్కువ అందుబాటులో ఉంటుంది. దీన్నే pithiki pappu kura అని కూడా అంటారు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. మొదట anapakayala తీసుకొని ఈ విధంగా ఒలుచుకొని ఒకరోజు రాత్రి మొత్తం నీళ్ళల్లో నానబెట్టి మరుసటి రోజు ఈ విధంగా పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజు చింతపండు రసం తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకుని 3 నుండి 4 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు దినుసులు ఆవాలు, మినపప్పు, జీలకర్ర, 10 అంటే 10 మెంతులు వేసుకొని ఓ ఎండుమిర్చి వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత 6 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకొని ఓ అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత 3 పచ్చిమిర్చి చీలికలు, ఒక బిగ్ సైజ్ ఆనియన్ సన్నటి తరుగు, ఓ రెమ్మ కరివేపాకు వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. కాస్త ఉల్లిపాయ రంగు మారితే సరిపోతుంది. తర్వాత ఒలిచిన అనపగింజలు, 3 చిన్న సైజ్ టొమాటో తరుగు, 4 మీడియం సైజ్ వంకాయ తరుగు యాడ్ చేసుకుని ఓ నిమిషం పాటు బాగా వేపుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసుకుని తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక పెద్ద గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. 350 to 400 ml water add చేసుకుని మూత పెట్టేసి 6 నుండి 7 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అమ్మా నేను ఓటీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. 6 నుండి 7 నిమిషాలు ఉడికించిన తర్వాత కూరగాయలన్నీ ముప్పావు భాగం ఉడికిపోతాయి. తర్వాత పక్కన ఉంచుకున్న చింతపండు రసం, మరో అర గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో కలుపుతూ పోసుకున్న నీళ్ళు సగం ఇంకిపోయే వరకు ఉడికించాలి. ఈ కన్సిస్టెన్సీలో నీళ్ళు మొత్తం సగం అయ్యే వరకు ఉడికించిన తర్వాత అర స్పూన్ మిరియాల పొడి, చిటికెడు ఇంగువ పొడి, కొద్దిగా చక్కెర యాడ్ చేసుకుని ఓ గుప్పెడు కొత్తిమీర తరుగు వేసి మరో ఒకటంటే ఒక్క నిమిషం ఉడికిస్తే సరిపోతుంది. చక్కెర ఎందుకు యాడ్ చేసామంటే కూరలోని ఉప్పు, కారం, పులుపు మొత్తం కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి pithiki pappu కూరని ఎంజాయ్ చేయండి. ఈ pithiki pappu kura రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి, దేంట్లోకైనా అత్యద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Amma Nenu OTV YouTube channel. Thank you for watching.